Welcome to my channel. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పద్నాలుగో తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా దిగుమతి ఇంకా అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా దిగుమతి చూసుకుంటే నా నిన్నటికంటే పోల్చుకుంటే ముప్పై శాతం అయితే దిగుమతి తగ్గింది. క్వాలిటీలు కూడా చాలా తగ్గ తగ్గినాయి. కొన్ని మండీలు మాత్రమే క్వాలిటీలో ఒక్కొక్క ఐటమ్ ఉంది. కొన్ని మండీలు చూసుకుంటే అస్సలు ఐటాలు కూడా లేవు. టాప్ రేట్ చూసుకుంటే ఈరోజు ఏడు వందల యాభై రూపాయలు అయితే ఒక ఐటమ్ మాత్రమే ఏడు వందల యాభైతో number one item top rate పడింది. ఒక ఏడు వందలతో ఒక మూడు ఐటాలు అయితే పడ్డాయినా బాగుండే నెంబర్ వన్ ఐటాలే. ఇక మిగతా మండీలో చూసుకుంటే ఐదు వందల ఇరవై, ఐదు వందల ముప్పై, ఐదు వందల యాభై, ఐదు వందల డెబ్బై ఇట్లా టాప్ రేట్లు పడ్డాయి ఒక్కొక్క ఐటమ్ మాత్రము. కొన్ని మండీలు చూసుకుంటే ఐదు వందలే టాప్ రేటు, నాలుగు వందల యాభై టాప్ రేట్లు ఇట్లా పడ్డాయి. యావరేజ్గా ఈరోజు మదనపల్లి చూసుకుంటే ఈ సెకండ్ క్వాలిటీలు, థర్డ్ క్వాలిటీలు, మచ్చకాయలు ఇవన్నీ కలిపి చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల లోపలైతే యావరేజ్ ముక్కల భాగం ఇవే రేట్లు ఉన్నాయి. కొంచెం బాగుండే ఐటాలు ఐదు యాభై, ఆరు, ఆరు యాభై ఎడో ఒక ఐటెం పడింది అంతేనా. మార్కెట్ మొత్తానికి పడినా కూడా ఒక ఐదు ఐటాలు పడి ఉంటాయి అంతే. ఇప్పుడు వరకు అయితే జరిగిన యాక్షన్ ప్రకారం టాప్ రేట్ ఏడు యాభై రూపాయలు. ఈ పొడికాయలు ఇవన్నీ యాభై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలన. ఈ సమాచారం మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.